అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. రైతుల ఖాతాల్లోకి మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులను అయితే వేయబోతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే వీడియోని అయితే చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఈ 16వ విడత కింద రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక 2000 రూపాయలతో పాటు గతంలో ఏదైనా మీకు డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారికి కూడా మనకు ఈ pm kisan డబ్బులు అయితే జమ అవుతుందని మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఇక చాలామంది రైతులు ఇంకా కూడా ఈకేవైసీ అనేది చేసుకోలేదు. ఇక ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో ఆ రైతులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కావు. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులతో పాటు 15వ విడత డబ్బులు కూడా జమ అవుతాయని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తామని కేంద్రం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు రైతులకు సంబంధించి pm కిసాన్కి సంబంధించి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.